అందరూ బాగున్నారా? చెప్పండి, బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి స్టోరీ నేర్చుకో. కదలకుండా కూర్చోండి ఇలా అందరూ. అందరూ ఇలా కూర్చోవాలి, చెప్పండి. కూర్చోవాలి కదా, కదలకుండా కూర్చోవాలి, ఓకేనా? ఒక రోజంట ఈ కథ, మన కథ పేరు ఏ పేరు చెప్పనా? ఊయల ఊపిన నవ్వులు. అందరూ చెప్పాలి, ఊయల ఊపిన నవ్వులు. ఇదిగో కమల, విమల ఏం చేస్తున్నారు చెప్పండి? ఇదిగో ఉయ్యాలు ఊపుతున్నారు చూడండి కదా, ఉయ్యాలు ఊగుతున్నారు కదా. ఉయ్యాలు ఊగుతా ఊగుతా, ఉయ్యాలు ఎప్పుడు ఊగుతారని చెప్పనా? అట్ల తద్ది పండుగ ఉంది కదా, అట్ల తద్ది పండక్కి అందరూ ఉయ్యాలు వేశారు, పెద్ద పెద్ద ఉయ్యాలు వేశారంట. అయితే ఉయ్యాలు వేయంగానే కమలా విమలాకి ఏం చేయాలనిపించింది? ఉయ్యాలు ఊగాలనిపించింది. అరే అరే, ఈరోజు పండగ కదా, ఈరోజు పండగ కదా, మనం అక్కడికి వెళ్ళి ఉయ్యాలు ఊగుదామా అని కమలా విమల వెళ్ళి ఉయ్యాలు ఊగటానికి వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు చెప్పనా? నేను ఊగుతా, నేను ఊగుతా, నువ్వు ఊగుతాని ఇద్దరు కమలా విమల లాక్కుని, ఆగు, కమలా విమల కొట్టుకున్నారు, కొట్టుకున్నారు. కొట్టుకోవచ్చా? కొట్టుకోవచ్చా? కొట్టుకోకూడదు. ఒకళ్ళ తర్వాత ఒకరు ఊగాలి కదా. అలానే అవే అబ్జర్వ్ చెప్పు. అలానే ఆ రోజంట ఇంకా కమలాకి వాళ్ళ నాన్నమ్మ కథ చెప్పిందంట చిన్నప్పుడు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తినాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆట ఆడుకోవాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎగరాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దుమకాలి అని నేర్పించిందంట. అప్పుడు గుర్తొచ్చి కమలా చెప్పిందంట, విమలా, విమలా, నేను ఊగిన తర్వాత నువ్వు ఊగాలంట. సరే కమలా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఊగుదామా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఊగుదామా అని కమలా ఊగిన తర్వాత విమలా కూడా ఊగిందంట. ఎవరు ఊగిన తర్వాత ఒకళ్ళు ఊగారు? కమలా, చెప్పండి. ఇదిగో, కమలా ఊగిన తర్వాత విమలా కూడా ఊగిందంట. ఆడతా, పాడతా, ఆడుకుంటా, పాడుకుంటా ఉయ్యాలు ఊగారు. ఎవరెవరు? కమల, విమల. ఎలా ఊగారు? ఆడుతా, పాడుతా, కొట్టుకోకుండా, తిట్టుకోకుండా, చక్కగా ఆనందంగా ఆట ఆడుకుంటా, పాట పాడుకుంటూ ఉయ్యాలు ఊగారు. మనం కూడా అలా ఊగుదామా? మనకి అట్ల తద్ది పండుగ వస్తుంది కదా, ఊగుదామా? ఊగుదామా? అలానే మనం కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆడుకోవాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏం చేయాలి? చెప్పాలి. టీచర్ చెప్పగానే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పాలి. ఓకేనా? కమలా విమల కూడా ఏం చేశారు? ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళు ఊగారు కదా, ఊగారు కదా, ఊగారు కదా. అలానే ఊగుతా, ఆడుకుంటా, పాడుకుంటా. మన కథ పేరు ఏం పేరు? ఊయల ఊపి నవ్వులు. వాళ్ళు నవ్వుకుంటా, ఆడుకుంటా ఊగారు ఉయ్యాల. ఓకేనా? కథ నచ్చిందా? కథ నచ్చిందా అందరికీ? నచ్చిందా? బాగుందా? ఓకేనా?
అందరూ నచ్చితే లైక్ చేయండి. కథ నచ్చితే అందరూ లైక్ చేయండి. అందరూ ఇలా లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.